ఫ్రెండ్స్ అందరికీ ఇన్ని అలసల ఛానళ్ళకు స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఉలవలు పప్పు చేసి మీకు చూపించుతా. ఇప్పుడు అందరు చారు చేసుకుంటారు, మేము కూడా చారు చేసుకుంటాం, కానీ ఈరోజు పప్పుతో చేసి మీకు చూపెడతా. ఇది ఈరోజు కొద్ది పని ఉన్నది, బయట ఎండ వచ్చింది. ఈరోజు ఇంట్లో చేసి చూపెడతాం మీకు. మా వీడియో లాస్ట్ వరకు చూడండి. దానికి కావాల్సినవి పప్పు ఉలవలు, ఇక పది పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు, కొద్ది చింతపండు, ఇక ఉల్లిపాయలు చిన్న చిన్నవి. ఈరోజు చెప్పాల్సిన పని లేదు. రెండు పప్పులు వేసా, కొన్ని తాలింపులు వేసా. ఇక ఒక తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. ఇదే ఇంతవరకు. ఇవి వేయించుదాం. వేయించి పప్పు చేయాలి, బాగుంటుంది అన్నమాట. వేసి మీకు ఉలవలు పప్పు చేసి చూపెడతాం. ఇప్పుడు విసురుకొని బ్యాళ్ళు విసురుకొని పప్పు చేసుకున్నాం. ఇట్లా చిమ్ములో పెట్టుకొని బాగా దోరగా వేయించుకొని ఒక పది నిమిషాలు చల్లార పెట్టుకొని ఇసురాయిలో ఇసురుకోవాలి. అప్పుడు బ్యాళ్ళు అవుతాయి అన్నమాట. ఈ ఉలవలు ఇట్లా వేయించుకొని ఇసురుకొని పప్పు చేసుకుంటే గుమ్మ గుమ్మ గుమ్మాని వాసన వస్తాయి వేయించితే. అందుకని వేయించుకొని పప్పు చేసుకోవాలి. చారుకైతే నానబెట్టి కుక్కర్లోనో పొయ్యి మీదనో ఉడకబెట్టుకొని మంచిగా దంచుకొని చారు చేసుకుంటారు. ఈ అట్లా కాదు, పప్పుకు వేయించుకోవాలి. వేయించుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అది ఇంకా వేగినాయి. ఇంకా ఇప్పుడు ఆఫ్ చేసుకొని దించేసుకున్నాం. ఇట్లా దోరగా వేయించుకోవాలన్నమాట పప్పుకు, అప్పుడు బాగుంటుంది. పప్పు కొద్దిగా ఎంత ఏదైనా ఒక రవ్వ బ్రౌన్ కలర్లో వస్తుంది అన్నమాట పప్పు చేసినా కూడా. ఈ ఉలవల గుణమే అంత. ఆఫ్ చేసుకున్నాం. అప్పుడు బాలింతలకు కొర్ర బువ్వ, ఉలవ చారు అవి పోసేదన్నమాట. అప్పుడు డెలివరీ అయినప్పుడు ఒక తొమ్మిది రోజులు పదకొండు రోజులు కొర్ర అన్నము, ఈ ఉలవ చారు, ఉలవ పప్పు పెడతారు. ఇక చూడు, ఇట్లా చల్లారితే ఒక పది నిమిషాలు విసురుకుందాం రాయితో. చల్లారుతాయి. అంత లోపల ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకుందాం. కడుగుదాము. ఇక కడిగేసి ఇక ఈ గిన్నెలన్నీ పోసేసుకుందాం. ఈ చింతపండు కూడా అంత కడిగేసుకొని శుభ్రంగా చేసుకుందాం. అప్పుడు ఉలవలు పండుతున్నాయి కాబట్టి ఎక్కువ ఉలవ పప్పే చేసుకుంటున్నారు. అట్లా ఈ టమాటాలు కోసుకొని చేసుకుందాం.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు కడిగి గిన్నెలో కోసి పెట్టిన శుభ్రంగా. ఇక ఈ తెల్లగడ్డలు అటు ఇటు తోకలు కోసేసిన కచ్చపచ్చ కొట్టుకుందాం, బాగుంటాయి. పొట్టు తీయకుండా వేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఈ తాలింపులో వేసుకుందాం, బాగుంటాయి. ఇక్కడ పెడదాం. ఇక కరివేపాకు కడిగి పెడదాం. ఉల్లిపాయలు కోసి పెట్టిన కడిగి పెడదాం. ఇక కొత్తిమీర కూడా కడిగి శుభ్రంగా తాలింపులు వేసుకుందాం. కడిగి అంతా కోసి పెడతా. ఇప్పుడు అంతా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం. తాలింపులు వేసుకుంటే బాగుంటుంది. కొంతమంది పప్పు ఉడికేటప్పుడు వేసుకుంటారు, కొంతమంది తాలింపులు వేసుకుంటారు. మేమైతే తాలింపులు వేసుకుంటాం, బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు తాలింపుకు కోసి పెడతాం. ఒకసారి కోసి పెట్టి అవి చల్లారుతాయి కదా, ఉలవలు ఇసురుతాం. ఇసురాయిలో పోసి ఇసురుదాం. ఎండ అయింది, లేకపోతే బయట పొయ్యి మీద చేస్తే సూపర్గా ఉంటుంది. నీళ్ళు కాబెట్టినా ఈరోజు ఏరే తెలిసిన వాళ్ళ పెళ్ళికి పోయేటాలక లేట్ అయింది. ఇక ఈ ఉలవలు చల్లారినాయి కదా, ఇసురుకుందాం ఇప్పుడు. ఇక ఇసురాయిలో పోసి ఇసురుకుందాం. మేము ఇంతే పూర్వకాలాన ఉలవ బ్యాళ్ళు పప్పు ఈ విధంగా అన్నీ వేయించుకొని పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకొని ఇంకా పప్పు చేసుకొని తింటుంటే ఇంకా ఎట్టుంటుందంటే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. తింటుంటే తినబుద్ధి అవుతుంటుంది. పూర్వకాలం వాళ్ళకి బాగా తెలుసు. షుగర్కి కూడా మంచిది ఉలవలు తింటే పప్పు. ఇప్పుడు షుగర్ ఉన్న షుగర్కు కంటిన్యూగా ట్యాబ్లెట్లు వాడతారు కదా, షుగర్ ఎక్కువ అయిద్దని. దాని మాదిరిగానే కంటిన్యూగా కొర్రన్నము, ఆరికన్నము ఇలాంటి పప్పులు చేసుకొని ఆ ట్యాబ్లెట్లతోటి ఇలాంటి గిన్నె వేసుకుంటే షుగర్ కంట్రోల్గా అవుతుంది. నేనేం డాక్టర్ని కాదు, చెప్తుండా ఈ విధంగా తింటే బాగుంటుంది అని.
ఇక అయిపోయింది. విసిరిన ఉంది కదా, చెరుక్కున్నాం. ఇవి బ్రౌన్ కలర్లో ఉంటాయి అన్నమాట బ్యాళ్ళు, మన కందిపప్పు లాగా ఉండవు కదా. ఇదిగో చూడు, సూపర్గా వచ్చినాయి. విసురుతాయి కున్నాం కదా పప్పు, ఉలవల పప్పు. ఇప్పుడు దీంట్లో పోసుకున్నాం. పోసుకొని కడిగి శుభ్రంగా పెట్టుకున్నాం. బాగా కడుక్కుంటే శుభ్రంగా ఇక పొట్టు ఉంటే పొట్టు పోతుంది, బాగుంటుంది అన్నమాట. నల్ల ఇంట్లో పొట్టు అయిపోతాయి. ఇక ఏం చిన్నానో అట్లే ఉంటాయి అన్నమాట. శుభ్రం కడిగిందా ఇందులోకి పప్పులోకి ఇవి కోసి పెట్టుకున్నారా, ఇగో ఇవి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు అంతా దీంట్లో వేసేసుకున్నాం. ఇక చింతపండు అడుగునేసిన కడిగిన కదా. ఒక స్పూను పసుపు వేసుకున్నాం. సేమ్ కందిపప్పు ఎలా చేసుకుంటామో అలానే చేసుకునేది. కాదంటే ఉలవలు ఇసురుకో వేయించుకొని ఇసురుకోవాలి ఉలవలు అంతే. ఒక స్పూన్ పసుపు వేసాను. బ్రహ్మాండంగా ఉంటుంది పప్పు తింటే, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇక నీళ్ళు పోసుకున్నా సరిపోతాయి. ఈ నీళ్ళు సరిపోతాయి అన్నమాట. ఈ నీళ్ళు ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాం, బాగుంటుంది ఉడికేటప్పుడు. ఇంకా సరిపోతాయి ఆ నీళ్ళు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు వచ్చే పప్పు ఉడికిపోద్ది. కొని పెట్టుకుందాం. మీడియం మంటలో పెట్టుకొని మూడు విజిల్లు రానిచ్చే సరిపోతుంది. అట్లా అట్లా పెట్టుకుంటే మూడు విజిల్లు రానిచ్చి విజిల్లు వచ్చి సరిపోతుంది పప్పు. ఇంకా భయపడుతున్నావా? ఇన్ని విజిల్లు వచ్చి భయపడుతుంది. ఇన్ని విజిల్లు వచ్చి భయపడుతున్నావా? ఇన్ని ఓమందు విజిల్లు వచ్చి భయపడుతున్నావా? విజిల్లు వచ్చి భయపడుతున్నావా? భయమా? ఇప్పుడే నిద్ర బయలేసింది మా విన్ని. మా విన్ని నిద్ర బయలేసి కుక్కర్ విజిల్ వచ్చి తలక భయపడుతుంది.
లే లే లేదు లేదు లేదు, భయపడు బాకు, ఏమంది లేదు లే. మూడు విజిల్లు వచ్చినాయి, అయిపోయింది, ఆఫ్ చేద్దాం. ఎనుపుదాం. పప్పు ఎనుపుకుందాం. ఉడికింది చూడు శుభ్రంగా పప్పు ఎనుపుకుందాం. ఇప్పుడు దీంట్లో కట్టు ఉంచుకుందాం. చూడు శుభ్రంగా మెత్తగా ఉడికింది పప్పు. ఎనుపుకున్నాం. ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు. పోయింది చూడు మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఈ కట్టు దీంట్లో పోసుకుందాం, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇది పలచగానే ఉండాలి పప్పు, బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం పప్పు. ఇప్పుడు బాండిలు పెట్టుకొని తాలింపు వేసుకుందాం పప్పు. రెండు స్పూన్లు వేసుకుందాం, సరిపోద్ది ఆయిల్. అది కదా. ఇప్పుడు తాలింపు ఇప్పుడు తాలింపులు వేసేటప్పుడు చెప్పొచ్చులేని మేము వేసుకుంటాం, మాకు అలవాటు ప్రతి కూరలో. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇక అన్నీ కలిపినాయి తాలింపు గింజలు వేసుకుందాం. తెల్లగడ్డలు, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పులు వేసిన కదా కొద్దిగా, ఇప్పుడు తాలింపులు వేసుకుందాం. దోరగా తాలింపు వేగింది కదా, ఇంకా పప్పులో పోసుకున్నాం. ఆఫ్ చేసి పప్పులో పోసుకున్నాం. చేసిన పెట్టి ఉలవలు ఇసిరి పప్పు చేసిన అనమాట. మా పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.